Laddu లేదా సగ్గుబియ్యం లడ్డు రెడీ. సగ్గుబియ్యం లడ్డు చేసుకోవడానికి సగ్గుబియ్యంని ఒక కప్పుతో తీసుకుని అదే కప్పుతో వాటర్ వేసుకుని ఐదు గంటల సేపు నానబెట్టుకుని పెట్టుకుంటే ఇలా పొడి పొడిగా చాలా చక్కగా నానుతాయండి. ఇలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు దీన్ని స్టవ్ పై కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని మనం తీసుకునే సగ్గుబియ్యాన్ని మొత్తం వేసేసుకుందాం. వేసేసుకుని దీన్ని బాగా కలుపుకుందాం. ఒక నిమిషం అయిపోయిన తర్వాత ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో పంచదార కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. పంచదార మొత్తం కరిగిన తర్వాత నేను కలర్ కోసం బీట్రూట్ జ్యూస్ వేస్తున్నాను. ఇలా మొత్తం కలిసిన తర్వాత కొంచెం దగ్గరగా అవ్వనివ్వాలి. తర్వాత దీంట్లో జీడిపప్పు వేసుకుని ఒక్క రెండు నిమిషాలు చల్లారబెట్టుకోవాలి. దీన్ని కొంచెం ముద్దలా తీసుకొని ఇలా లడ్డూలా చేసి పక్కన పెట్టుకుందాం.